ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం కంపెనీ నమస్కారం నమో నారసింహ ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి చాలా అద్భుతమైన ప్రశాంతమైన ఆశ్రమం మనకి తెలిసిందే సుమంటివి టీవీ ప్రేక్షకులకు పెద్దగా పరిచయం చేయక్కర్లేదు కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను రామాలయానికి వంద మీటర్ల దూరంలో ఉంటుందండి మన భద్రాచలంలోనే చాలా విశేషంగా ఉంటుంది ఇక్కడ కల్పవృక్ష నారసింహస్వామి ఆ స్వామిని చూడగానే ఎంతో ప్రశాంతత మనకి అందుతుంది ప్రతి మాసం కూడా విశేషంగా ఏవో ఒక కార్యక్రమాలు ఉంటాయి అంటే తిథులు బట్టి సాధారణంగా చెప్పాలంటే ప్రతిరోజు విశేషంగా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి అయితే ఎనిమిదవ తారీఖు నుంచి మహాలయ పక్షం ప్రారంభమవుతుంది ఎనిమిది నుంచి ఇరవై ఒకటి మహాలయ అమావాస్య వరకు మరి విశేషంగా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒకసారి గత సంవత్సరం చూసుకుంటానండి చాలా అద్భుతంగా గతించిన వారికి పిండ ప్రధాన కార్యక్రమాలు కావచ్చు వారిని తలుచుకుంటూ చేసేటువంటి కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరిగాయి ఎంతోమంది పూజలు చేయించుకొని కార్యాల్లో పాల్గొని మేము సంతోషించామండి మాకు ఎంతో కొంత ముక్తి ప్రసాదించారండి అలాగే దాంతో పాటుగా మాకు పితృదేవతల అనుగ్రహం మేము పొందామండి అని చెప్పారు ఇక సంవత్సరం గడిచిపోయింది మళ్ళీ ఇప్పుడు ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి మరి ఈ సందర్భంగా ఆశ్రమంలో ఎలాంటి పూజలు జరుగుతున్నాయి ఈసారి మరి మనం గతించిన వారికి ఎటువంటి కార్యక్రమాలు మన ద్వారా అంటే మనం డైరెక్ట్ గా వచ్చి చేతులతో చేయకపోయినా గురుగారి ద్వారా ఏవే కార్యక్రమాలు చేయించొచ్చో గురుగారి మాట్లాడే తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురుగారు వారితో మాట్లాడదాం గురుగారి నమస్కారం అండి నరసింహరసింహ అప్పుడే సంవత్సరం గడిచిపోయిందా అనిపించింది నాకు చాలా త్వరగా మహాలయపక్ష ఎనిమిదవ తారీఖు నుంచి కదండి మరి ఎలాంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి గతించిన వారి తీర్చుకునే ఒక అవకాశం ఇది నిజంగా సంవత్సరం అందరిలో అన్ని ఉన్నా ఇప్పుడు ఈ పదిహేను రోజులు మాత్రం వారికి అంకితం కదా మరి ఎలాంటి కార్యక్రమాలు మనకు శాస్త్రమే చెప్తుంది దేవతా విశేషత అని అంటే దేవత దేవతలకు సంబంధించినటువంటి కార్యాన్ని మనం ఎంత భక్తితో చేస్తామో పితృకార్యాన్ని అంతకంటే శ్రద్ధగా చేయమని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది అంటే మనకు వేదం చెప్పేదంతా కూడా ఫస్ట్ మాతృదే ఓభవ పితృదేవోభవ అంటే వీళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారు వాళ్ళ బతికి ఉన్నప్పుడు వారికి సంబంధించినటువంటి సేవ చేసి వారు గతించిన తర్వాత వారికి చేయాల్సినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయడమే పితృ రుణం తీర్చుకోవడం ప్రతి ఒక్కరి ఇళ్ళలో జరుగుతున్నాయా అంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అంటే సమయాభావం కావచ్చు ఆర్థిక పరిస్థితులు కావచ్చు లేకపోతే బ్రాహ్మణులు దొరకకపోవడం ఇలా వివిధ కారణాల రీత్యా చేయలేకపోవడం కావచ్చు కానీ పితృకార్యం అనేటువంటిది ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్తారు అంటే ఒక ఒక రోజు మనం దేవతారాధన అనేటువంటిది చేయలేకపోయినప్పటికీ కూడా పితృకార్యం అనేటువంటిది ఖచ్చితంగా శ్రద్ధగా చేయాల్సినటువంటిది అందుకే దాన్ని శ్రాద్ధము అండి అత్యంత శ్రద్ధతో చేయాల్సినటువంటి అంటే చేయకపోతే ఏమవుతుంది ఖచ్చితంగా ఏమవుతుంది అనేటువంటిది ఏంటంటే ఫస్ట్ మనకు జన్మనిచ్చినటువంటి వారికి సంబంధించినటువంటిది తప్పకుండా రుణం తీర్చుకోవాల్సింది ఫస్ట్ వారిచ్చినటువంటి ఈ యొక్క దేహాన్ని మనం ఎలా అయితే చూసుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమం వారు గతించిన తర్వాత వాళ్ళకి చేయాల్సినటువంటి మొట్టమొదటి కార్యక్రమాలు అవి చాలా మంది ఏమనుకుంటారు అంటే నార్మల్గా పితృ రుణాలు పితృదోషాలు ఈ పితృదోషాల వల్ల కుటుంబం యొక్క స్థితి అంటే పితృదోషం అనేటువంటిది మనకు ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మా యొక్క మన యొక్క కుటుంబంలో ఖచ్చితమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి చాలా వరకు పితృదోషాలు అనేటువంటిది మనందరం ఏమనుకుంటామంటే మన తా తాత తండ్రి ముత్తాత వీళ్ళకి చేయకపోతేనే వస్తాయేమో అనుకుంటాం వాళ్ళకంటే ముందు ఇంకా చాలా మంది ఉంటారు కదా మన వాళ్ళు ఏడు తరాలు చూసుకోవచ్చు సాధారణంగా చాలా ఇళ్లలో కనీసం మూడు తరాల పేర్లు కూడా చెప్పలేనిటువంటి స్థితి ప్రస్తుతం నెలకొని ఉంది పితృదోషాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే మన మన కుటుంబాన్ని ఒక తుఫాన్ వచ్చిన ఎలా అయితే ఊగితామో అలా పట్టి కుదిపేస్తుందమ్మా ఆర్థికమైనటువంటి స్థిరత్వం లేకపోవడం కుటుంబంలో అన్యోన్యత లేకపోవడం అదేవిధంగా ఎంత కష్టపడినా ఎదగకపోవడం భార్యాభర్తల అన్యోన్య దాంపత్యం దగ్గర నుంచి ఏ కష్టం చేసినా కూడా అంటే వాడు పడేటువంటి కష్టానికి సినిమా కష్టం అంటాం కదా అలాగే ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా ఎదగక ఎదగడాకపోవడం ఫస్ట్ ఆకస్మిక మరణాలు వాటి యొక్క ప్రభావం ఉంటే ఇవన్నీ ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉంటాయి ఫస్ట్ ఆ యొక్క అంటే సాధారణంగా ఏ ఇంట్లో దుర్మరణాలు ఎక్కువ ఉంటాయి మామూలుగా యాక్సిడెంట్ల వల్ల చనిపోయిన వాళ్ళు కావచ్చు ఆత్మహత్యలు చనిపోయిన వాళ్ళు కావచ్చు శరీరం బాగా ఇబ్బంది పడి చనిపోయిన వాళ్ళందరికీ ఖచ్చితంగా మనం చేయాల్సినటువంటి విధానంగా ఎప్పుడైతే చేస్తామో దాని యొక్క ప్రభావం తగ్గుతుంది మనం అది చేయకపోకుండా ఎప్పుడైతే వదిలేస్తామో వీడి యొక్క ప్రభావం ఖచ్చితంగా పెరుగుతుంది దేవతలే చేశారు అని చెప్తారు మనకు పితృకార్యాలని మనం ఖచ్చితంగా చేయాలి మనం ఇప్పుడు మనం మన ఇంట్లో ఉండేటువంటి అకేషన్స్ తీసుకుంటే అది పుట్టినరోజులు కావచ్చు పెళ్లి రోజులు కావచ్చు లేదా వివిధ రకాలైనటువంటి ఎంతైతే జాగ్రత్తగా చేసుకుంటున్నామో మనం వారు చనిపోయినటువంటి రోజుని అంతే శ్రద్ధగా చేసుకోవాలి అని చెప్తారు చాలా మంది సరే తెలియదు తెలియదు కొంతమంది సంక్రాంతి దసరా ఇలాంటి రోజుల్లో పెట్టుకుంటారు అవన్నిటికంటే అవన్నిటికంటే గొప్పగా మహాలయ పక్షాల పదిహేను రోజులు కూడా భాద్రపద వాసంలో కృష్ణపక్షంలో వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య దాకా పాడ్యము నుంచి శాస్త్రం ఏం చెప్తుంటే పాడ్యమి నుంచి ఆశ్వయ శుద్ధ పాద్యమి దాకా పెట్టమని చెప్తాది అంటే పదహారు రోజు అమావాస్య అయిన తెల్లారి కూడా చేయాలి అని చెప్తారు అంటే సర్వప్రాయశ్చిత్తం కోసం పాద్యమి రోజు కూడా చేయాలి అని చెప్తాం మనం అది కూడా చేస్తాం అమ్మ మనం పదిహేను రోజులు మహాలయ అమావాస్య వరకు చేసి తెల్లారి పాద్యమి రోజు కూడా సర్వప్రాయశ్చిత్తం కోసం కూడా మళ్ళీ ఈ యొక్క అమావాస్య తర్పణ శ్రాద్ధం అనేటువంటి మళ్ళీ పాడ్యమి రోజు కూడా మనం చేస్తాం ఇది చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఈ మహాలయ పక్ష మనం సాధారణంగా మనకు మహా అనేటువంటి పదాన్ని మనకు ఉన్నటువంటి పండగల్లో అంటే మహర్నవమి మహాశివరాత్రి ఇలా రెండు మూడు రోజు సార్లు మాత్రమే ఉపయోగిస్తాం దాంట్లో మహాలయం అనేటువంటిది ఒకటి మహాలయ అమావాస్య మహా అనేటువంటిది గొప్పది అంటే భగవంతుడికి సంబంధించిన ఎలా అయితే రెండు ఇచ్చారో పుతృదేవతలకు సంబంధించినవి కూడా మహా మహా అనేటువంటి పదాన్నిచ్చి ఇది చాలా గొప్పగా చేయాలి అంటే భక్తి శ్రద్ధలతో చేయాలి అని చెప్తారు మన ఆశ్రమానికి దగ్గర తీసుకునేటప్పటికీ పూర్తిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధాలు చేయాలి మేము కూడా మాకు కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి మన ద్వారా చేయాలి అనుకునేటువంటి వారికి గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం దీని దక్షిణ అయోధ్య అంట ముక్తి క్షేత్రం ఇది ఈ క్షేత్రంలో గోదావరి నదీ తీరంలో బ్రాహ్మణుడే కర్తగా ఉండి పూర్తిగా ప్రాతకాలం ఫస్ట్ గోపూజ అనంతరం ఈ సంవత్సరం అత్యంత విశేషంగా చతుశ్చక్రి జనార్దనం అనేటువంటి సాల గ్రామాలకి అదేవిధంగా శింశుమారము అనేటువంటి సాల గ్రామాలకి అదేవిధంగా వాసుదేవ సాలగ్రామం ఈ మూడిటి సాల గ్రామాలకు విశేషమైనటువంటి తిరుమంజనం గోపూజ గరుగు స్తంభానికి ప్రత్యేకమైనటువంటి పూజ అనంతరం పితృ చేస్తున్నాం అమ్మ అంటే పదిహేను రోజుల కాలం పాటు పితృ యజ్ఞాన్ని చేస్తున్నాం మహానారాయణ హోమం హోమం ప్రత్యక్షంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ యొక్క పితృయజ్ఞంలో పాల్గొనడానికి పదిహేను రోజులు కూడా పదిహేను రోజులు ఎవరైనా వచ్చి ఆ రోజు ఏ రోజుకి సంబంధించినటువంటి ఆ రోజు వచ్చి వాళ్ళు చేసుకోవచ్చు లేదా పదిహేను రోజుల్లో ఏ రోజైనా వచ్చి పితృయజ్ఞంలో పాల్గొనేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం ఈ మహానారాయణ రుద్రహోమం అయిన తర్వాత గోదావరి నదీతీరంలో తర్పణ శ్రాద్ధ కార్యక్రమం ఎవరైనా ప్రత్యక్షంగా వచ్చి మేము చేసుకుంటాం అనేటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేస్తున్నాం పరోక్షంగా ఉండి చేసుకునేటువంటి వాళ్ళ కోసం ఏమో పూర్తిగా అంటే ఎక్కడెక్కడో ఏ ప్రాంతాల్లో ఉంటారు ఆ ప్రాంతాల్లో ఉండి పదిహేను రోజులు వచ్చి ఇక్కడ ఉండలేనటువంటి వాళ్ళు ఏదైనా మేము ఒక రోజు వచ్చి చేసుకునేటువంటి వాళ్ళు ఉంటాం చేసుకోవచ్చు కానీ ఇక్కడ మనకు శాస్త్రం చెప్తుంది పదిహేను రోజులు చేయమని చెప్తుంది అమ్మ పదిహేను రోజులు ఎవరు వచ్చి చేయలేరు దానికోసమే అంటే కామన్ గా మేము చాలా ఇళ్లలో చూసామమ్మా ఎప్పుడైతే ఈ మహాన ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కుటుంబాల్లో మేము ఖచ్చితమైనటువంటి ఉన్నతి చూసామమ్మా చాలా కుటుంబాల్లో అంటే ఆ సంవత్సరంలో వాళ్ళ ఇంట్లో సంతానానికి సంబంధించిన ఇబ్బందులు వివాహ ప్రాప్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేదా ఆర్థికంగా ఉండేటువంటి విషయాల్లో ఇలాగ మేము గత సంవత్సరం కంటే మెరుగు అయినటువంటి వాళ్ళని చాలా విన్నాం ఈ మహాలయ పక్షాలు రాకముందు కనీసం ఒక పదిహేను ఇరవై రోజుల కంటే ముందే చాలామంది మమ్మల్ని అడుగు స్వామి మహాలయం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మళ్ళీ అంటే మా సంబంధించినటువంటి వాళ్ళు చేయాలి మా స్నేహితుల వాళ్ళవి కూడా చేయాలి ఎందుకంటే మేము చాలా బాగున్నాం అనేటువంటి వాళ్ళ సంఖ్య ప్రతి సంవత్సరం కూడా పెరుగుతున్నాం అంటే అంత భక్తి శ్రద్ధలతోటి బ్రాహ్మణుడే కర్తగా ఉండి పూర్తి స్థాయిలో శాస్త్రబద్ధంగా అంటే యజ్ఞోపవేతం వేసుకున్నటువంటి బ్రాహ్మణుడికి ఎలా అయితే కర్మలు జరుగుతాయో ఆ విధంగా ప్రతి కుటుంబానికి జరగాలనేటువంటి మా సంకల్పం అంటే ఆ ఒకరికి లాగా ఒకరికి అలాగా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా శాస్త్రంలో ఎలా ఉంది వేద ప్రమాణంగా ఎలా ఉందో ఆ ప్రమాణంగా చేయాలనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నటువంటి కార్యక్రమం అక్కడ తర్పణ శ్రాంత కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత బ్రాహ్మణ భోజనం అదేవిధంగా ప్రతినిత్యం భద్రాచలం వచ్చేటువంటి యాత్రికులు కన్న ప్రసాద వితరణ సాయంత్రం ఏమో వేద పారాయణ శుక్లయజుర్వేదాన్ని ఆ పదిహేను రోజుల్లో పూర్తిగా వేదాన్ని పారాయణం చేయించడం శ్రీమద్భాగవత పారాయణం మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే అసలు ఎలాంటి ఉన్నా కూడా భాగవత పారాయణం చేస్తే చాలు ఖచ్చితంగా తొలగుతాయండి నారాయణ హోమం రుద్రహోమం చేస్తే చాలు ఖచ్చితంగా తొలగుతాయండి గోసేవ చేస్తే చాలు ఖచ్చితంగా తొలగుతాయండి అంటే మనకు భగవంతుడు మనల్ని పిల్లలుగా అంటే మనకు పిల్లలుగా మన పిల్లలు ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా ఏదో రకమైనటువంటి ఎక్స్క్యూజ్ ఎప్పటికప్పుడు చేస్తుంటారు కదా అలాగా భగవంతుడు అరే బాబు వీళ్ళు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయలేకపోయారు లేదా గోవుకు కొంచెం ఆహారం పెడితే ఆ యొక్క ఫలితాన్ని ఇచ్చేటట్టుగా లేదా గరుగు స్తంభానికి పూజ చేస్తే పితృదోషాలు అంటే ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఇచ్చారు కానీ అవి ఉపయోగించుకొని తద్వారా మనం ఆ యొక్క ఫలితాన్ని పొందడం మన చేతుల్లోనే ఉంటుందమ్మా మహాలయం అనేటువంటిది అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే చేస్తారో వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం లోపల తప్పనిసరిగా మార్పు అనేటువంటి తప్పకుండా వస్తుందమ్మా అంటే మేము చాలా కుటుంబాలు చూసాం ప్రత్యక్షంగా చూసాం పరోక్షంగా కొన్ని వందల కుటుంబాల్లో తప్పనిసరి మార్పుని ఇస్తాం కరోనా విపత్కర పరిస్థితుల్లో మరణించిన తర్వాత చాలా మందికి సుమారు కొన్ని వందలాది మందికి మనం ఇక్కడ మహానారాయణ హోమం చేసాం అంటే శరీరం ఇబ్బంది పడి చనిపోయారు కరోనా అంటే అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా ప్రత్యేకంగా హోమం చేసాం అత్యద్భుతంగా అంటే మహాలయ పక్షాల్లో చాలా విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి ఇందులో ఫస్ట్ మహాలయ పాద్యమి నుంచి అమావాస్య దాకా ప్రతి రోజు విశేషమే అమ్మ మన ఏమనుకుంటామంటే మనకు ఆ అతిథి నాడు చేస్తే అలా పార్థ్యమి రోజుకొక ఒక విశేషం నుంచి అమావాస దాకా ఒక విశేషం మళ్ళీ పార్థ్యమి ఇంకొక విశేషం ఇందులో పంచమి మహాలయ పక్షాల్లో పంచమి అనేటువంటిది చాలా విశేషం ఆ రోజు భరణి శ్రాద్ధం వస్తుంది యమ భరణి అంటే నార్మల్ గా ఆ భరణి శ్రాద్ధం నాడు ఎవరైతే తర్పణం శ్రాద్ధం చేస్తారో వాడికి గయాలో శ్రాద్ధం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుందని చెప్తారు పెద్దలు నార్మల్ ఏ తిథి ఏ తిథిలో మరణించిన అందుకనే మేము ఏం చెప్తున్నాం అంటే ఏ తిథిలో మరణించినా కూడా పదిహేను రోజులు తర్పణం చేస్తారు మీ పేరు పైన ఇది ఎక్కడ జరగనటువంటిదమ్మ మన భారతదేశంలో ఏ క్షేత్రంలో కూడా ఏ బ్రాహ్మణుడు ఇంత భక్తిశ్రత భక్తి శ్రద్ధలతో అందరూ చేస్తారు పదిహేను రోజులు కూడా ఎవరైతే కర్త ఉన్నారో ఆ కర్తని బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఒక గోత్రనామాలతోటి పదిహేను రోజులు చేసేటువంటి క్రియ అనేటువంటిది కేవలం మనం ఖచ్చితంగా మనమే చేస్తున్నాం అంటే ఏ తితినాడు చేస్తారు లేదా అమావాస్యలో చేస్తారు అలా కాదు ప్రతి రోజు ప్రతి రోజు కూడా పదహారు రోజులు ఖచ్చితంగా ఈ యొక్క మహాలయం చేస్తారమ్మా చిన్న చిన్న సందేహాలు ఇప్పుడు ఈ సంవత్సరమే గతించారనుకోండి చనిపోయిన అయిందండి లేకపోతే పదిహేను రోజులు అయిందండి లేకపోతే ఎనిమిది నెలలు ఇట్లా ఈ సంవత్సరం లోపు వారికి అలాంటి వారికి ఇప్పుడు మరి సంవత్సరం సంవత్సరం లోపు మరణించినటువంటి వాళ్ళకి తర్పణం మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది శ్రాద్ధం చేయడానికి లేదు ఆ సంవత్సరం లోపల ఉండేటువంటి వాళ్ళకి ఈ మహాలయాల్లో నారాయణ హోమం చేసుకోవచ్చు రుద్రహోమం అంటే పితృయజ్ఞం అనేటువంటిది ఖచ్చితంగా చేసుకోవచ్చు ఈ సంవత్సరం లోపల గోవుని దానం చేయొచ్చు గో సేవ చేయొచ్చు అంటే సాధారణంగా మనల్ని వైతరిని దాటిస్తుంది అని చెప్తారు గోదానం వైతరిని దాటడం అనేటువంటిది అస అసలు చాలా కష్టమైన పని అని మరణించిన తర్వాత వైతరిని దాటాడంటే చాలా పుణ్యాత్ముడు అని వాడు అలాంటి పుణ్యాన్ని గోవు గోవుకు సంబంధించినటువంటి ఆరాధన పదిహేను రోజులు చేస్తే వాడు ఖచ్చితంగా వైతరిని దాడుతాడు అని చెప్తారమ్మ అలాంటి దాటిచ్చేటువంటి క్రమం చేసుకోవచ్చు అంటే మహాలయం అనేటువంటిది ఉత్కృష్టమైనటువంటిది పితృకార్యాలకి అంటే చనిపోయినటువంటి వాళ్ళు సంవత్సరం తర్వాతనే శ్రాద్ధకారం వాళ్ళకు ఉంటుంది చేయొచ్చు ఇప్పుడు తిది ఏది తెలియకపోయినా పదిహేను రోజుల పాటు తర్పణం చేయొచ్చు మరి ఈ ప్రాసెస్ చెప్పండి గురువుగారు ఎలా అసలు ఎలా నమోదు చేసుకోవాలి ఏ ఇవ్వాల్సి ఉంటుంది తప్పకుండా అమ్మా శ్రీనుసింహ సేవా వాహిని ఆధ్వర్యంలో ఎవరెవరికైతే కర్తగా అంటే మామూలుగా ఇప్పుడు మా తండ్రి గారు చేస్తున్నారు మా తండ్రి గారు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఆయన ఎవరికైతే చేయొచ్చు అని అంటాం మామూలుగా అంటే మనం శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు కొంతమందికి అవకాశం ఉంటుంది అంటే వాళ్ళ తండ్రికి వాళ్ళ తండ్రికి తాతకి మూడు ముగ్గురికి లేదా వాళ్ళ మా తాతగారి నానమ్మకి వాళ్ళ అలా ముగ్గు మూడు తరాలు కానీ ఇక్కడ మహాలయం వచ్చేటప్పటికి మనం ముప్పై మూడు మందికి శ్రాద్ధం చేయొచ్చు అని ఉంటుంది అంటే ఎవరైతే తల్లి మా అమ్మగారి పక్కన మా తండ్రి గారి పక్కన ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వాళ్ళకి యొక్క ఆప్తులకి గురువులకి స్నేహితులకి మన ఎవరైతే గతించి ఉంటారో వాళ్ళందరి పేర్లకి కూడా మహాలయంలో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది ముప్పై మూడు మంది పితృగణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయొచ్చు మనం ఎవరైనా శ్రీనిసింహ సేవా వాహిని అనేటువంటి ఫోన్ నెంబర్కి సంప్రదిస్తే ఎలా అయితే పంపించాలో దానికి సంబంధించినటువంటి ఒక ఫార్మాట్ పేపర్ని పంపిస్తాము వాళ్ళకి ఆ ఫార్మాట్ పేపర్ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిల్ చేసిస్తే ఖచ్చితంగా జరుగుతుంది అయిన తర్వాత ప్రతిరోజు కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యక్రమాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా శ్రీనిసింహ సేవా వాహిని అనేటువంటి యూట్యూబ్ కావచ్చు ఫేస్బుక్ కావచ్చు ఇన్స్టా వీటిలో అదే విధంగా కల్ప నరసింహ స్వామి వారికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టా ఈ రెండు దానాల్లో కూడా ఎవ్రీడే చూసుకోవచ్చు చేసే కార్యక్రమం ప్రతి కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత వెంటనే దాంట్లో అప్లోడ్ చేస్తే వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి లాస్ట్ ఇయర్ కూడా మనం చేసాం ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేస్తాం ఫామ్ ఇస్తారు ఆ ఫామ్ లో వారికి పంపిస్తారా కాల్ చేసిన వెంటనే ఎవరైతే ఈ యొక్క పితృకార్యాలు చేయాలి అనేటువంటి వారి నంబర్ కి ఫోన్ చేస్తే వెంటనే ఇలా ఒక పూర్తిగా ఒక పేపర్ ఉంటదమ్మా ఎవరెవరికి చేయాలి అనేటువంటి దాన్ని పూర్తి వివరంగా ఒక పీడిఎఫ్ పంపిస్తారు పీడిఎఫ్ని వాళ్ళు డౌన్లోడ్ చేసి రాసి వైట్ పేపర్ మీద రాసి పంపించినా కూడా ప్రింట్ తీసుకొని దాన్ని యాజీజ్గా పెట్టేసి ప్రతిరోజు కూడా ఈ తర్పణ శాద్ధం వాళ్ళు వాళ్ళు అంటే మహానారాయణ హోమంలో పాల్గొనాలి లేదా మేము గోపూజలో పాల్గొనాలి దేనికి సంబంధించినటువంటి వివరంగా వాళ్ళు చెప్తే నోట్ చేసుకొని ఆ పదిహేను రోజుల కార్యక్రమాన్ని వాళ్ళకు జరిపిస్తారమ్మా అది పూర్తిగా సాధారణంగా మహాలయ పక్షాల్లో బ్రాహ్మణుడే కర్తగా ఉండి పదిహేను రోజులు చేసేటువంటి కార్యక్రమానికి చాలా తక్కువ అంటే మనం ఒక రోజు ఖర్చు పెట్టేంత ఎంత ఖర్చు పెడతామో పదిహేను రోజులకు కూడా అంతే ఖర్చు అయ్యేలాగా చాలా తక్కువగా బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడు చేయించేవాడు ఒకడు కర్తగా ఉండి తర్పణ శ్రాద్ధ కార్యక్రమం చేసేవాళ్ళు అలాగా మహానారాయణ హోమానికి సంబంధించినగా అభిషేకం ఏ దానికి దానికి సపరేట్గా ఉంటుంది అన్నీ కూడా చాలా తక్కువగా అంటే లిమిట్గా ఉండాలి ప్రతి ఒక్కరు చేసుకోవాలనేటువంటి సంకల్పంతో చేసేటువంటి కార్యక్రమం అంటే మన ఇంట్లో ఒకరోజు శ్రాద్ధ కర్మ చేస్తే చాలా ఖర్చు అవుతుంది వాస్తవంగా అసలు అలాంటి ఖర్చు ఉండొద్దునే కదా ఈ ఇదంతా కూడా మనం చేసేటువంటి ఉద్దేశమే అంత ఖర్చు పెట్టుకోలేనటువంటి స్థితి ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయాలి ఫస్ట్ ప్రతి ఇంట్లో కూడా పితృకార్యం అనేటువంటిది జరగాలి మన మెయిన్ సంకల్పం ఏంటంటే పితృకార్యాల వల్ల పితృదోషాల వల్ల ఏ కుటుంబం ఇబ్బంది పడకూడదు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించాలి అనేటువంటిది నృసింహ సేవ ఆయన సంకల్పమ్మ దానికోసమే ఈ యొక్క కార్యక్రమం సుమారుగా ముప్పై మూడు మంది వారి పేరు ఏ కార్యక్రమం అనేది వారి వారి మీరు అవి చెప్తారా ఆ లిస్ట్ మనం పేపర్ పంపించినప్పుడు చెప్తారు తర్వాత ఫోన్ కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ చెప్తారమ్మా ఎలా చేసుకోవాలి అనేటువంటి చెప్తాం ఇబ్బంది ఏం లేదు అదర్ని కూడా ధన్యవాదాలు గురువు గారు ఇది ఒక మంచి అవకాశం పితృదేవతల అనుగ్రహం పొందేందుకు మరి ఎక్కువ సమయం కూడా లేదు ఇంకా వినాయక చవితి గడిచిందంటే ఇంక ప్రారంభం అయినట్టే దాదాపుగా మరి ఈసారి ఖచ్చితంగా వారు అంటే ఆలోచిస్తూ ఉంటారు ఎలా చేయించు చాలా మందికి తెలియదు మీరు అన్నట్టుగా ఈ సమయంలో గ్రామాలను దొరకడం కూడా చాలా కష్టమండి చేయించుకుందాం అన్నా కూడా సిటీల్లో అయితే చాలా కష్టం ఒకవేళ ఊర్లలో అయినా కూడా కష్టం కాబట్టి అందులోనూ స్వామి అలాగే గోవు ఇద్దరు ఎప్పుడు మీరు చెప్పే మాట గోవిందుడు గోవు ఒకే చోట ఉన్నట్టు ఈ సందర్భంలో పవిత్ర నది గోదావరి సాధారణంగా మనకు శాస్త్రమే చెప్పేటువంటిదే గోవులో పితృదేవతలు ఉంటారని చెప్తారు అలాంటి గో సన్నిధిలో చేసేటువంటి నారాయణ హోమం మనకు జాతక రీత్యా గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ ప్రభావాలను తగ్గించడమే కాకుండా ఎప్పుడైతే గోసన్నిధిలో చేసేటువంటి యొక్క పితృయజ్ఞం ద్వారా ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి తప్పకుండా ఎలాంటి పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి ఇందులో ఎలాంటి సందేహం లేదు రెండోది ఇక్కడ జరిగేటువంటి అభిషేకం ఈ యొక్క సాల గ్రామాలకు జరిగేటువంటి అభిషేకం ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు అంటే మామూలుగా చతుశ్చక్రి జనార్దనం అనేటువంటి చాల గ్రామాలు ఒక పదకొండు సాలగ్రామం ఎక్కడైతే ఏ క్షేత్రంలో ఉంటాయో గయలో శ్రాద్ధం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో అక్కడ తిరుమంజనం అక్కడ చేసేటువంటి అభిషేక తీర్థం తీసుకుంటేనే అంత ఫలితం ఉంటుందని చెప్తారమ్మా అలాంటిది మనం ఆ చతుశ్చక్రి జనార్దనం అనేటువంటి సాల గ్రామాలకి ప్రత్యేకంగా ఆ పదిహేను రోజులు కూడా కల్పవృక్ష నరసింహ స్వామి వారికి అదేవిధంగా ఈ చతుశ్చక్రి జనార్దన సాల గ్రామాలకి ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేస్తున్నాం అంటే వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఆ యొక్క తీర్థం తీసుకోవాలి ఇక్కడ ఎవరైతే దర్శనం చేసుకుంటారో మహాలయ పక్షాల్లో ఆ భక్తులందరూ ఆ తీర్థం తీసుకోవాలి అనేటువంటిది మా సంకల్పం చాలా అద్భుతంగా జరుగుతుంది సంతోషం అండి చాలా ఘనంగా జరగబోతున్నాయి భక్తులు కూడా పాల్గొనాలనే కోరుకుంటున్నాం ధన్యవాదాలు గురువు నమస్కారం వీక్షించారు కదండి పితృపక్షాలు సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు మహాలయ అమావాస్య ఇక ఆ తర్వాత మనకి పాడ్యమి మాసం ప్రారంభమైపోతుంది కానీ ఆ పాడ్యమి రోజు కూడా విశేష కార్యక్రమాలు ఉన్నాయి ఎవరైతే ఇలా మేము కార్యక్రమం నమోదు చేయించుకోవాలనుకుంటున్నాం అండి పేరు గోత్రం చెప్తాము మా గతించిన వారి ఆత్మశాంతి కొరకు లేకపోతే వారి అనుగ్రహం మా పైన కావాలనుకునే వాళ్ళకి మీరు ఒకసారి స్క్రీన్ మీద నేను నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి వివరాలు కనుక్కోండి అసలు ఏమేమి కార్యక్రమాలు చేస్తారన్నప్పుడు మీరు ఏదన్నా కార్యక్రమంలో పాల్గొనాలి అని అనుకుంటే కనుక మీకు ఒక ఫామ్ పంపిస్తారు ఇలా దగ్గర దగ్గర గతించిన వారి ముప్పై మూడు మంది పేర్లు ఇందులో ఉంటాయండి మీరు ఒకసారి చెక్ చేయండి మొత్తం చూసి ఎవరెవరి పేరు మీద అయితే చేయించాలనుకుంటున్నారో మనకి ఆప్తులు బంధుమిత్రులు మన ఫ్రెండ్స్ వరకు కూడా మనకి బాగా నచ్చిన వాళ్ళు వాళ్ళు గతించినా మనం చాలా బాధ పెట్టుకుంటాం వాళ్ళు ఇప్పుడు మనకు సహాయం చేసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కూడా ఈ పితృపక్షాల సమయంలో మీరు కార్యక్రమం అనేది చేయవచ్చు ఇది ఒక మంచి అవకాశము మీకు అడ్రస్ కూడా క్లియర్గా ఇస్తున్నాను మీరు ఆ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడే ఉండాలనుకున్న కూడా మీరు రావచ్చు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు స్వయంగా మీరు కూడా పాల్గొనవచ్చు ఇంకా సందేహం ఉంది అంటే కనుక నెంబర్ ఇస్తున్నాను కదా ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోండి పితృదేవతల అనుగ్రహానికి పాత్రలు పెట్టాం నమో నారసింహ